కావాలంటే జాగ్రత్తగా లెక్క పెట్టుకో షేర్ ఖాన్, అరడజనికి ఒకటి ఎక్కువే ఉంటుంది కానీ తక్కువగా మాత్రం ఉండదంటున్నారు సంయుక్త మీనన్. ఏంటి అరడజన్ సంగతి? ఇప్పుడు ఈ లెక్కలు ఎందుకు అనుకుంటున్నారా? అయితే మిస్ సంయుక్త ఫిల్మోగ్రఫీ మీద ఓ లుక్ వేసేయండి మరి.
సినిమా చేస్తే మినిమం గ్యారంటీ బజ్ ఉంటుంది అన్న పేరు తెచ్చుకున్నారు సంయుక్త మీనన్. ఓవైపు చీరకట్టులోనూ ఇంకోవైపు వెస్టర్న్ వేర్లోనూ మెప్పిస్తారనే పేరు తెచ్చుకున్నారు ఈ బ్యూటీ. రీసెంట్గా రిలీజ్ అయింది అఖండ టూ టీజర్. ఈ సినిమాలో సంయుక్త రోల్ చాలా బాగుంటుందన్న టాక్ ఆల్రెడీ మొదలైంది. ఆల్రెడీ కళ్యాణ్ రామ్తో జోడీ కట్టిన సంయుక్త ఇప్పుడు బాబాయ్ పక్కన ఎలా ఉంటారో చూడ్డానికి రెడీ అవుతున్నారు నందమూరి అభిమానులు. అటు లోకేష్ కనగరాజ్ యూనివర్స్ మూవీ బెంచ్లో లారెన్స్ పక్కన నటించడానికి కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. ఆల్రెడీ ఒక షెడ్యూల్ కూడా కంప్లీట్ అయిపోయిందట. ఇవి కాక తెలుగులో స్వయంభూ సినిమా ఉంది. నిఖిల్ నటిస్తున్న స్వయంభూ మీద బాగానే బజ్జుంది ట్రేడ్ వర్గాల్లో. ఇటు స్వయంభూతో పాటు నారీ నారీ నడుమ మురారి, హైందవ సినిమాల్లో నటిస్తున్నారు ఈ బ్యూటీ. మలయాళంలో మోహన్ లాల్తో రామ్ ఉంది. ముంబైలో Maharagni, queen of queens sets మీదుంది. సో అరడజన్కొకటి ఎక్కువే అంటే మీనింగ్ ఇదన్నమాట.